హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరూ ఈరోజు గురు పౌర్ణమి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ అయితే రాసేయండి. ఈరోజు 25,000 సబ్స్క్రైబర్లు వచ్చారండి. అంతా మీ అభిమానం అండి. మీ అభిమానం లేదే మేము ఇంత దూరం రాలేము. చాలా మా సబ్స్క్రైబర్ల ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా చాలా ధన్యవాదాలు అండి మీకు అందరికీ. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి మీ ఆదరణ లేదే మేము ఇంత దూరం రాలేమండి. వచ్చామంటే అదంతా మీ అభిమానమే అండి. ముందుగా ఈరోజు బాబాకైతే, బాబా అంటే నాకు చాలా ఇష్టం అండి. ఫస్ట్ నుంచి నేను బాబాని చాలా ఇదిగా నమ్మకంగా కొలుస్తాను. బాబా అంటే నాకు ఎంతో అభిమానము, ప్రేమ అన్నీ. నాకు ఏ బాధ వచ్చినా కష్టం వచ్చినా అన్నీ బాబాకైతే ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటానండి. చూడండి, ముందుగా పాయసం చేస్తున్నానండి. తర్వాత పాయసం పులిహోరకి రైస్ అయితే రెడీ చేసేసి పక్కన అలాగా ఆరబెట్టేసుకున్నాను. చూడండి, పాయసము ముందు వాటర్లో ఇలాగా ఉడకపెట్టేసానండి సేమియాని. తర్వాత కొంచెం షుగర్ వేసేసి, తర్వాత షుగర్ అయిపోయిన తర్వాత పాలు వేసాను. పాలు వేసి కలిపెట్టి ఇలాచీ ఉంటుంది కదండి, ఇలాచీ కూడా వేసేసి రెడీ చేసేసాను. పాయసం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసాను. పులిహోరకి ఇలాగా పప్పులు అవన్నీ వేయించేసి నిమ్మకాయ పులిహోర అండి చేసింది. నిమ్మరసం అన్నీ కలిపేసి ఇలా రెడీ చేసుకున్నాను. తర్వాత కొంచెం రైసు ఉంచుకున్నానండి. తర్వాత పెరుగన్నం కూడా ఇలా కలిపాను. కొంచెం జారుగా వచ్చింది, బట్ ఆరిపోయిన తర్వాత అయితే గట్టిగానే వచ్చేసిందండి. దాని చపాతీ కూడా, బాబాకి చపాతీ అంటే చాలా ఇష్టం అండి బాబాకి. అందుకని ఒక 5 చపాతీస్ అయితే చేస్తున్నాను. చపాతీ బెల్లం మెయిన్ అండి బాబాకి. ఎక్కువ చపాతీ అంటే రొట్టెలు రొట్టెలు అంటూ ఉంటారు కదండి బాబా గారు, అందుకని చపాతీ తింటారు బాబా. అందుకని చపాతీ కూడా పెట్టాను. దేవుడి దగ్గర చపాతీ పెట్టడం ఏంటి మీరు అని అనుకోవద్దు. బాబాకి చపాతీ రొట్టెలు అన్నా చాలా ఇష్టము, అందుకని చపాతీ చేశాను. ఒక 5 చేశానండి. దేవుడి దగ్గర అయితే 5 పెట్టేశాను. తర్వాత పూజ స్టార్ట్ చేసుకోవాలి కదండి. అన్నీ పూజకి పువ్వులైతే దొరకలేదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాను. సమయానికైతే తులసి దొరికిందండి. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. తులసి అయితే దొరికింది. తులసి తీసుకొని ఇంకా సాయిబాబాకి పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. సాయిబాబా చాలీసా చదువుతున్నానండి, స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి. ఈరోజు గురు పౌర్ణమి కదా, బాబా చాలీసా చదివితే చాలా మంచిదండి. మీరు కూడా వినేయండి ఒకసారి.
షిరిడి సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబరావతారం నీలో సృష్టికి ఈ వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమీగా రావయ్యా ముక్తికి మార్గం చూపవయ్యా. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. కాపిని వస్త్రము ధరించి భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో పికారు వేషపు ధారణలో కలియుగమునందున వెలసితివి, త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామ నివాసం భక్తుల మదిలో నీ రూపం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. చాందు పాటిలన్ కలుసుకొని అతని బాధలు తెలుసుకొని, గుర్రము జాడా తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను నీవు ప్రయోగించితివి జలములను. ఆచరవంతెను ఆ గ్రామం చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. బాబాజా చేసెను నీ సేవ ప్రతిఫలమునిచ్చినోయ్ దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షములను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలచితిమి నిత్యం నిన్నే కొలచితిమి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. అభయమునిచ్చి బ్రోవవయ్యా ఓ షిరిడీ సాదయామయా. ధన్యము ఓ ద్వారకమాయి నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. ప్రళయకాలము ఆపితిమి భక్తులను నీవు ప్రోచితివి. చేసి మహమ్మారి నాశనం కాపాడే షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యం చూపించి శ్యామును బ్రతికించితివి, పాము విషము తొలగించితివి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. భక్తి భీమాజికి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు వ్యాధిని మాయం చేశావు. కాకాజీవో సాయి నిత్తల దర్శనమిచ్చితివి. దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు మాపై కరుణ చూపించు. సర్వం నీకే అర్పితము పెంచము భక్తి భావమును. ముస్లిమునకే నిన్ను మేఘా తెలుసుకొని అతని బాధ.
దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతునకు శ్రీదత్తునిగా, నియామకునకు శ్రీ మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతి, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునిగా, నరసింహస్వామినిగా జ్యోతికి దర్శనమిచ్చిన శ్రీ సాయి షిరిడి సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబావి మాకు వేదాలు, శరణమని వచ్చిన భక్తులకు కరుణించె నీవు ప్రోచితివి. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు. అందరిలో నా నీ రూపం నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము గులము వసగువయ్యా మాకు జ్ఞానమును. సృష్టికి నీవేనయ్యా మూలం సాయి మేము నీ సేవకులం. సాయి నామము తలచెదము నిత్యము సాయిని కొలుచెదము. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులకు దాపాడబోయి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు వినండి లేక చదవండి సాయి సత్యము చూడండి. సత్సగములను చేయండి సాయి సప్తమునలు పొందండి. భేదభావముల మానండి సాయే మన సద్గురువండి. షిరిడీవాస సాయి ప్రభో జగతికి మూలం నీవే ప్రభో. వందనమయ్యా పరమేశ పద్బాంధవ సాయిసా, మా పాపములను కడతేర్చు మామది కోరికలను నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి కనుకరతో మమ దరిచేర్చు. కరుణామూర్తి ఓ సాయి కరుణతో మమ దరి చేర్చోయి. మా మనసే నీ మందిరము మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. పూజ అయితే ఇలా సమాప్తం చేసేసుకొని నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ అవన్నీ కొట్టేసి రెడీగా హారతి ఇచ్చేస్తానండి. చూడండి, నేను చేసుకున్న నైవేద్యాలన్నీ ఇలా పెట్టేశానండి పళ్ళెంలో.
పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేశానండి. పూజ అయితే సమాప్తం అయిపోయింది. నేను చదివిన సాయిబాబా చాలీస్లో ఏమైనా తప్పులు పొరపాట్లు ఏమన్నా ఉంటే నన్ను క్షమించండి. ఇక్కడ మా ఊర్లో సాయిబాబా గుడి అయితే లేదండి. మా రామాలయం ఉందండి. మా ఊర్లో రామాలయంలోనే బాబా గారి పటం పెట్టేసి మేము పూజ చేసుకుంటాం. ప్రతి గురు పౌర్ణమికి ఊళ్ళో ఉండే వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ ఈయనేనండి. చూస్తున్నారు కదా పెద్దవాళ్ళు, ఆయన ఇక్కడ గుడి మెయింటైన్ చేస్తూ ఉంటారు. చూడండి బాబా ఫోటో పెట్టేసి ఇలా అలంకరణ ఎంత బాగా చేస్తున్నారో చూడండి. అభిషేకము అన్నీ అన్నదానాలు ప్రతి ఒక్కటి చేస్తారు. రామాలయం గుడి అండి ఇది. చూడండి పాత గుడి కానీ చాలా శక్తివంతమైన గుడి అండి. రాముల వారు నమస్కారం చేసుకోండి మీరు ఒకసారి. రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి, ఇంకా మారుతి స్వామి, అదేనండి హనుమంతుడు. నేను మారుతి అంటాను, అదే అలవాటుగా వచ్చేస్తుంది నాకు. బాబా పట్టం కూడా ఉంది చూడండి. ఇలాగా మామయ్య వెళ్ళారండి ఉదయాన్నే, నేను మధ్యాహ్నంగా వెళ్దాంలే అని ఇంట్లో పనులు కాలేదు, వెళ్ళి వీడియో అయితే తీసుకోవచ్చారు. చూడండి ఇలాగా అలంకరణ ప్రదక్షిణాలు అన్నీ చేసుకొని ఇక్కడ రామాలయం అండి, ధ్వజస్తంభం. ఇక్కడ రామాలయం వీడియో అయితే ఎప్పుడూ తీయలేకపోయామండి, ఈసారి ఖచ్చితంగా పూర్తిగా తీస్తాము. ధ్వజస్తంభం అండి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర చూడండి అందరూ వాళ్ళు రెడీ చేసుకుంటున్నారండి అన్నీ. అక్కడ అభిషేకాలు అవి అన్నీ ఉంటాయి కదా, అందుకని అలాగా అన్నీ రెడీ చేసుకున్నారు వీళ్ళే అండి. ఉభయకర్తలు కనిపిస్తున్నారు కదా, మన వాళ్ళేనండి వీళ్ళు, మన ఊరు వాళ్ళేను, ఇక్కడి వాళ్ళేను. చూడండి అందరూ ఎలా ఉన్నారు. ఇంకా ఎవరు రాలేదండి, అంటే ఇంకా స్టార్ట్ చేయలేదన్నమాట. పూజ అభిషేకాలు అన్నీ అన్నదానాలు ఉంటాయి. రాత్రికి మళ్ళీ కోలాటము ఇంకా చాలా కార్యక్రమాలే ఎక్కువగానే పెట్టున్నారు. మీ ఊర్లో ఎలా గురు పౌర్ణమి సెలబ్రేషన్ చేసుకున్నారో, మీ ఊర్లో ఏమన్నా బాబా గుడి పెద్దది గుడి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching Venkat don.